శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం మండలం అమరాపురం గ్రామంలో ఉన్న చారిత్రక జైన దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని స్థానికులు కోరారు. పురావస్తు శాఖ అధికారులు చెరువు గట్టు వెనక భాగంలో ఉన్న ఈ దేవాలయాన్ని పురావస్తు శాఖ assistant director doctor Rajitha, assistant director Mahender Naidu, engineering విభాగానికి చెందిన శ్రీనివాసులు, సర్వేయర్ తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు ఆలయ పరిసరాల్లో సమగ్రంగా సర్వే నిర్వహించారు. దేవాలయం చుట్టుపక్కల భౌగోళిక పరిస్థితులు, నిర్మాణ శైలి, శిల్పకళను పరిశీలించి పునరుద్ధరణకు అవసరమైన చర్యలపై చర్చించారు. స్థానికులు ఆలయానికి చారిత్రక ప్రాధాన్యత ఉండ ఉండటాన్ని గుర్తించి ప్రభుత్వ స్థాయిలో అభివృద్ధి పనులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. పురాతన కట్టడాల పరిరక్షణలో భాగంగా ఇలాంటి దేవాలయాలు సాంస్కృతిక వారసత్వంగా నిలిచి భవిష్యత్తు తరాలకు వెలుగునిచ్చేలా చూడాలని స్థానికులు అభిప్రాయపడ్డారు.
Sri Rajitha, Assistant Director, Archaeology and Museums Department, ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి కర్నూలు జిల్లాలకి. ఈరోజు ఈ జైన బసది మనకి అనంతపురం, అది సత్యసాయి జిల్లాలో అద్భుతమైన జైన ప్రాచీన దేవాలయం అంటే జైన దేవాలయం ఉంది ఇక్కడ. జైన బసది అంటారు. పూర్వకాలం నుంచి ఇది అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఈ కండిషన్ ఎందుకంటే మా డీడీ గారి ఆదేశాల మేరకు విజిట్ చేయడం జరిగింది. ఇది డిలాప్టెడ్ కండిషన్లో ఉంది. ఇక్కడ ఉన్న స్థానికులు కూడా మాకు విజిట్ చేసి డెవలప్మెంట్కి చర్యలు తీసుకోవాలని, ప్రతిపాదనలు చేయాలని అన్నారు. కాబట్టి మేము ఇక్కడ వచ్చి దీనికి ఎస్టిమేషన్స్ కూడా రెడీ చేసాము. ప్రతిపాదనలు గవర్నమెంట్ పంపిస్తాము. త్వరలో అభివృద్ధి చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.